సిలువ వేయబడిన దొంగ సిలువ మీద మార్పు చెందాడు, సిలువ మీదే రక్షణ పొందాడు, సిలువ మీదే బాప్తిసం పొందాడు. ఆ సిలువ మీద ప్రభువైన యేసుక్రీస్తు వారితో చెప్పాడు, ప్రభువైన యేసు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొను. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకుడు, అప్పుడు ఇవన్నీ కూడాను నీకు అనుగ్రహించబడతాయి. నువ్వు దేవుణ్ణి సంపూర్ణంగా విశ్వసించి వెంబడిస్తే నీ కుటుంబంలో ఏ విధమైనటువంటి సమస్య ఉండదు. నువ్వు సంపూర్ణంగా విశ్వసిస్తే. అసంపూర్ణమైతే నేనేం చెప్పలేను. కాబట్టి వీళ్ళారా, ఇక్కడ ప్రభు చెప్పిన మాట, మనుష్య కుమారుని ఎదుట నీవు నిలవబట్టకు శక్తిని సంపాదించుకోవాలి. ఈ లోకంలో ఉండగానే మీరు మనుష్య కుమారుని ఎదుట నిలవబట్టకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ మీరు ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. ప్రియులారా, దేవుని ఎదుట అంటే దేవుని సన్నిధిలో మధ్యాకాశమందు ఆయన సంధించేటువంటి అనుభవం మనుషులు ఎట్లా కలిగి ఉండాలి, ఏం కలిగి ఉండాలంటే కీర్తనల గ్రంథం చూడండి, 24వ కీర్తన, 24వ కీర్తన 3-4 వచనాలు చూడండి.
యెహోవా పర్వతమున ఎక్కదగిన వాడెవడు?
యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు?
ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు?
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు,
వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను
కపటముగా ప్రమాణము చేయకయు, దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉన్నవాడే.
శుద్ధమైన హృదయము కలిగియుండు వాడే. పిల్లలు, ఇక్కడ చెప్పబడిన మాట ఏంటంటే, యెహోవా పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు? అంటే నీవు ఈ విషయాలన్నీ, ఈ జరగబోయే విషయాలన్నీ నువ్వు జ్ఞాపకం తెచ్చుకోవాలి. జరగబో వీటినల్లా మీరు తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలవబట్టకు శక్తి. ఏంటి అని తప్పించుకోవాలి? నీ హృదయం తిండి వలన కానీ, విచారం వలన కానీ, ఐహిక విచారం వలన కానీ, ఇవన్నీ ఏమన్నా ఉంటే వీటన్నిటి నుండి కూడా నువ్వు తప్పించుకోవాలి. చూడండి, బుద్ధి గల వారికి బుద్ధి లేని వారు పెండ్లి కుమారుని ఎదుర్కొనడానికి వెళ్ళినప్పుడు పెండ్లి కుమారుడు ఆలస్యం చేయడానికి కారణం ఏంటి చెప్పండి? పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా అని రాయబడి ఉంది మత్తయి సువార్త 25 అధ్యాయంలో. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా. ఎందుకు ఆలస్యం చేశాడు?
మిగిలిన ఐదుగురు కూడాను సిద్ధపడాలి. అంటే వారికి ఇవ్వబడిన సమయం పిల్లరా, వారికి ఇవ్వబడినటువంటి సమయంలో వారి హృదయంలో ఉన్నటువంటి ఆ మందాన్నంతటిని తీసివేసుకొని మెలకు కలిగి ఉంటారేమోనని పెళ్లి కుమారుడు ఆలస్యం చేశాడు. ఆలస్యం చేసినప్పటికీ కూడాను వారికి ఇయ్యబడినటువంటి సమయాన్ని అంతటి కూడా వ్యర్థపరుచుకున్నట్లుగా చూస్తాం. వ్యర్థపరుచుకున్నటువంటి ఆ అనుభవం వారి జీవితంలో ఏం కలుగజేసిందంటే అంతటా తలుపు వేయబడెను. వీరు వెళ్ళి అయ్యా మాకు తలుపుది, అయ్యా మాకు తలుపుది అన్నారు, కానీ మీరు ఎక్కడ వారో నేను ఎరుగునని చెప్పాడు. కాబట్టి వీరు ఇక్కడ ఏమంటాడంటే, నీవు మధ్యాకాశమందు ప్రభువును సంధించాలి అని అంటే, దేవుని పరిశుద్ధ పర్వతం మీద నువ్వు నిలిచేటువంటి అర్హత నువ్వు సంపాదించాలంటే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టక. ప్రసంగి గ్రంథం అంతా మీరు ఎప్పుడైనా చదివారో లేదో తెలియదు, కానీ మీరు ప్రసంగి గ్రంథం అంతా ఒకసారి చదవండి. వ్యర్థము అనే మాట ఎన్నిసార్లు రాయబడి ఉందంటే 31 సార్లు రాయబడి ఉంది. వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అనే మాట 31 సార్లు రాయబడింది. ఈ గ్రంథం రాసిన వ్యక్తి ఎవరంటే మహాజ్ఞాని. రాజులలో అతని రాజు వంటి వాడు ఒక్కడ కూడా దేశంలో లేడు. యెరూషలేములో ఉన్నటువంటి రాజులందరిలో సొలొమోను మించినటువంటి రాజు మరి ఒకడు లేడు. అలాంటి రాజు, అంత జ్ఞానం కలిగినటువంటి వాడు వ్యర్థము, వ్యర్థము, వ్యర్థం అని చెప్పే మాట 31 సార్లు ప్రసంగి గ్రంథంలో వ్రాయబడినట్లుగా చూస్తాం. కాబట్టి మీరు ఇక్కడ ఏమంటారంటే, వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టక అంటే దాని అర్థం ఏంటంటే, ఈ లోకంలో సమస్తమును కూడాను వ్యర్థమైపోయాయి. ఈ లోకంలో నువ్వు జీవించడానికి అవసరమైనవన్నీ కూడా నువ్వు వ్యర్థమైపోయాయి. అంటే నువ్వు చేయవలసిన పని ఏంటంటే, నీకు అవసరమైనంత వరకే నువ్వు తీసుకునేవాడవుగా ఉండాలి. ఇక మిగిలింది నీకు మించి నీ ఆలోచనకు వచ్చిందంతా కూడా నువ్వు వ్యర్థమైనదే. సామెతల గ్రంథం 30వ అధ్యాయంలో ఆగూరు అనేటువంటి భక్తుడు దేవునికి చేసినటువంటి మనవి, నేను చనిపోకముందు 2 మనవులు చేసుకుంటున్నాను. అబద్ధమునకు దూరంగా ఉంచుము, వ్యర్థమైన దాని యందు నన్ను నడవకుండా చేయుము, తగినంత ఆహారం మాత్రమే ఇయ్యము. ఒకవేళ ధనం ఎక్కువైతే యెహోవా ఎవడని అందునేమో, ఒకవేళ ధనం తక్కువై పేదవాడినై నేను దొంగతనం చేస్తే నీ నామానికి అవమానము తెచ్చేవాడునుగా ఉంటాను. కాబట్టి నాకు తగినంత ఆహారం మాత్రమే నాకు అనుగ్రహించు. ఇది వ్యర్థానికి యువతల ఉండేటువంటి అనుభవం. వీళ్ళ ఈ అనుభవానికి ముందుకు వెళితే నువ్వు సమస్తమును కూడా వ్యర్థమే.
ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం మొదటి నుండి మీరు చదువుతూ వస్తే సొలొమోను తన కోసం ఏం చేసుకున్నాడు పిల్లలు అంతా వివరిస్తూ వచ్చి ఆఖరి 14-15 వచనాలు ఏమన్నాడంటే, నేను చేసిన దాని అంతయు నిదానించి చూడగా ఒకడు గాలిని పట్టుకొనడానికి ప్రయాసపడినట్లుగానే ఉన్నదన్నాడు. ఎన్నో చేశాడు. తనకు మేళ కట్టించుకున్నాడు, మిద్దెలు కట్టించుకున్నాడు, అంతఃపురాలు కట్టించాడు, రాజకుమార్తెలు సంపాదించాడు, చాలా చేశాడు. ఇవన్నీ చేసిన తర్వాత నిదానించి చూశాడంట. అసలు నేను ఏం చేశానని ఒకసారి వెనక్కి తిరిగి నిదానించి చూస్తే ఒకడు గాలిని పట్టుకోవడానికి ఎట్లా ప్రయాసపడతాడో అట్లా ప్రయాసపడినట్టు ఉందంట. అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వు సంపాదించింది ఏది కూడా నీకు ఉపయోగకరంగా ఉండదు. ఈ లోకంలో నువ్వు ఏది సంపాదించినా సరే దాని ద్వారా నీకు ఉపయోగకరమైనది ఏది లేదు. ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో వారి క్రియలు వారి వెంట పోవుచున్నవి అని అన్నాడు. మృతునందు మృతులైన, ప్రభునందు మృతులైన వారు ధన్యులు, వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతి పొందురు, వారు తమ క్రియలు వారి వెంట పోవుచున్నవి. నీ వెంట వచ్చే ఏదంటే, నువ్వు ఈ లోకంలో ఏ పనులైతే చేసావో, మంచి చేసావో చెడు చేసావో, ఈ క్రియలే నీ వెంట వస్తాయి. కానీ నువ్వు సంపాదించినది ఏది కూడాను నీ వెంట రాదు. ప్రసంగి 5:15 ఏమన్నాడంటే, వాడు సంపాదించినది ఏమాత్రం కూడా చేత పట్టుకొని పోడు. వాడు తల్లి గర్భంలో నుండి ఏ రీతిగా వచ్చాడో తిరిగి మరలా అట్లాగే దిగంబరి అయి తిరిగిపోవును. వాడు సంపాదించిన దానిలో ఏది కూడా నువ్వు పట్టుకొని పోడు అని రాయబడి. కాబట్టి ప్రియులారా, వ్యర్థమైన దాని యందు నీవు మనస్సు పెట్టక. లోకంలో వ్యర్థమైంది ఏది? మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 16 వచనంలో రాయబడింది. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం ఇవన్నీ కూడాను వ్యర్థమై పోయాయి. ఈ కన్ను ఏం చేస్తుందంటే కావాల్సినవన్నీ ఆశిస్తుంది. శరీరం ఏం చేస్తుందంటే తనకు కావాల్సిన కోరికలన్నీ తీర్చుకుంటుంది. జీవపు డమ్ము అంటే లేని దానిని తెచ్చిపెట్టుకునేటువంటి అనుభవాన్ని చూస్తాం. డబ్బులు లేవు, ఏదైనా చేయాలి, డబ్బులు వచ్చిన తర్వాత చేస్తాం. కానీ అట్లా చెయ్యం. అప్పు చేసి నిప్పంటి సారా తాగితే తర్వాత అప్పు తీర్చడానికి కూడా ఈడు కూడా తెచ్చా. డబ్బులు లేవు, ఆగిపోతాం, తర్వాత కొనుక్కుంటాం, అది చెయ్యం. అప్పు చేయాలి, ముందు తీసేసుకోవాలి మొత్తం. మొత్తం తీసుకున్న తర్వాత అప్పు తీర్చాలంటే తీసుకున్నటువంటి వడ్డీకి వడ్డీ వడ్డీ వడ్డీకి పెరిగిపోయేటప్పటికి ఆ అప్పు తీర్చలేక మందు తాగి చచ్చా. రైతు ఆడు ఎట్టన్నా రైతు చచ్చా, ఆత్మహత్య. కాబట్టి వీడు ఏమంటాడంటే, వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక దేవుని పరిశుద్ధ పర్వతం మీద నిలవాలి అని నీవు ఆశిస్తే, మధ్యాకాశమందు నువ్వు సంధించాలని నువ్వు ఆశిస్తే, ఈ లోకంలో వ్యర్థమైన దాని యందు నువ్వు ఏమాత్రం కూడాను మనసు పెట్టుకొనకూడదు.